ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు 50% వరకు కూడా జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. సో ఏప్రిల్ 2వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు పెన్షన్లో దాదాపు 50% మందికి నిధులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈరోజు సాయంత్రం 6 గంటల కల్లా మ్యాక్సిమం అందరికీ కూడా, అంటే సగం మంది వరకు కూడా జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు సర్కార్ అయితే సిద్ధమైందనమాట. అందరికీ తెలిసిందే, ఏప్రిల్ 1 అనేది ఆప్షనల్ హాలిడే రావడం అంటే మనకి ప్రభుత్వం అయితే పక్కన అయితే పెట్టేసిందనమాట. సో ఏప్రిల్ 2వ తారీఖున దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకి జీతాలకు సంబంధించి వారి ఖాతాలకు అయితే జమ అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు దాదాపు సగం మందికి అయితే విడుదల చేసేందుకు అయితే సన్నాహాలు చేస్తున్నారని చెప్తున్నారు. సో ఈ విధంగా ప్రజెంట్ మనకి రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలపై ఉన్న తాజా సమాచారం అనమాట, పెన్షన్లపై ఉన్న అలాగే ప్రభుత్వం నుంచి వచ్చిన latest updates అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.